వడిబియ్యము పెట్టరే మన జానకీ దేవికి, వడిబియ్యము పెట్టరే మన జానకీ దేవికి. పసుపు కుంకుమతోను పండ్లు పువ్వులతోను, పసుపు కుంకుమతోను పండ్లు పువ్వులతోను, చీర సారెలతోను తాంబూలము పెట్టరే, చీరే సారెలతోను తాంబూలము పెట్టరే. వడిబియ్యము పెట్టరే మన జానకీ దేవికి, వడిబియ్యము పెట్టరే మన జానకీ దేవికి. ఖర్జూర ఫలముతోను నారికేలము పెట్టి, ఖర్జూర ఫలముతోను నారికేలము పెట్టి, కొబ్బరి గిన్నెలతోను వడిబియ్యము నింపరం, కొబ్బరి గిన్నెలతోను వడిబియ్యము నింపరమ్మ. దీర్ఘ సుమంగలిగా వర్ధిల్లవమ్మ, దీర్ఘ సుమంగలిగా వర్ధిల్లవమ్మ. వడిబియ్యము పెట్టరే మన జానకీ దేవికి, వడిబియ్యము పెట్టరే మన జానకీ దేవికి. పుట్టినింటికిని అత్తవారింటికిని, పుట్టినింటికిని అత్తవారింటికిని మంచి పేరు తేవాలి, కీర్తిని నిలబెట్టాలి, మంచి పేరు తేవాలి, కీర్తిని నిలబెట్టాలి. వడిబియ్యము పెట్టరే మన జానకీ దేవికి, వడిబియ్యము పెట్టరే మన జానకీ దేవికి. పసుపు కుంకుమలతోనూ పిల్ల పాపలతో, పసుపు కుంకుమలతోనూ పిల్ల పాపలతోను భోగభాగ్యాలతో సుఖముగా ఉండమ్మ, భోగభాగ్యాలతో సుఖముగా ఉండమ్మ. వడి బియ్యము పెట్టరే మన జానకీ దేవికి, వడి బియ్యము పెట్టరే మన జానకీ దేవికి, వడి బియ్యము పెట్టరే మన జానకీ దేవికి. ఇది మంగళహారతి పాట. వడి బియ్యం పెట్టేటప్పుడు, పుట్టినింట్లో బట్టలు పెట్టినప్పుడు ఆడపడుచులు పాడుకునే పాట.